Chaitanya గారు వారి యొక్క ప్రోడక్ట్ గురించి వివరిస్తారు.
నా పేరు kottapalli chaitanya Kumar. I'm a Govind by profession. Kamadhenu Goshala and charitable trust మరియు హిందూ చైతన్యం అనే ఒక కార్యక్రమం, ఇవి రెండు నేను ప్రస్తుతానికి నిర్వహించే కార్య ఇవి రెండు కార్యక్రమాలు. So Kamadhenu Goshala and charitable trust ఇక్కడ ఒక స్టాల్ పెట్టాము, స్టాల్ నంబర్ డెబ్బై. పూర్తిగా completely absolutely zero preservative products, authentically zero preservative products. So ఈ యొక్క అంటే అన్ని ప్రోడక్ట్స్లో బేస్ లైన్ అది. మీరు ఇప్పటి వరకు ఏవేవైతే ప్రోడక్ట్స్ చూస్తారో మార్కెట్ పరంగా తీసుకొని రావడానికి ఎక్కడో అక్కడ ఎంతో కొంత గుడ్ కెమికల్స్ అనేవి కలుపుతారు. ఓకే, సో కెమికల్స్ వాడడంలో ప్రాబ్లం ఏం లేదు, there is no problem absolutely. Results రావాలి. నా అనుభవంలో నేను ఇప్పటివరకు నా ప్రోడక్ట్స్తో సహా నేను చూసింది, మా కస్టమర్స్ దగ్గర చూసింది, ఏదైతే స్వతహాగా న్యాచురల్గా ఉంటుందో, whatever is natural is spontaneously result oriented, ఇమీడియట్గా రిజల్ట్స్ వస్తాయి. మనకు చెప్పింది ఏంటంటే ఏదైతే న్యాచురల్ ప్రోడక్ట్ ఉంటుందో స్లోగా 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 రిజల్ట్స్ వస్తాయని, అలా లేదు, నా అనుభవంలో అలా లేదు. ఓకే, అండ్ ఇక్కడ మేము యాక్చువల్లీ మాది కపిలావుల గోశాల, కపిలవర్ణం ఆవులు ఉన్నాయి నారపల్లిలో, హైదరాబాద్లో ఉప్పల్ దగ్గర నారపల్లిలో నేను కపిలావులు పెట్టుకొని అక్కడ ఒక ఆవుతో స్టార్ట్ చేశాను. అండ్ చిన్న గోశాల రెండున్నర ఎకరాల్లో ఇప్పుడు, కానీ it's a self suffi self sufficient goshala కింద నడుపుతున్నాను లాస్ట్ ఫోర్ ఇయర్స్గా, without do depending on donations, A donations పరంగా డిపెండ్ అవ్వకుండా పూర్తిగా గోశాల ఒకటి నిర్వహిస్తున్నాను ఫోర్ ఇయర్స్గా. అండ్ దీంట్లో మేము ఇప్పుడు స్టాల్లో పెట్టే ప్రోడక్ట్స్ ఒకసారి చూపిస్తాను. ఇది స్కిన్ సాఫ్ట్ స్కిన్ గ్లో అనేది అంటారు ఈ ప్రోడక్ట్. It's a serum. మార్కెట్లో మీకు విటమిన్ సీరమ్స్ వస్తాయి. So this is a vitamin A, B, C and K. మార్కెట్లో మీకు vitamin A and K combination దొరకదు. మీరు అమెజాన్ కూడా మొత్తం ఎత్తుక్కోవచ్చు, you will not get this combination. రెండోది ఏంటంటే ఇక్కడ ఈ సీరంలో హీటింగ్ ఇన్వాల్వ్ లేదు. నేను ఇప్పుడు మాట్లాడేవి చాలా టెక్నికల్ విషయాలు. కారణం ఏంటంటే మీరు ఇప్పుడు మార్కెట్లో బోల్డ్ అన్ని సీరమ్స్ ఉన్నాయి. సీరమ్స్ ఉన్న తర్వాత జనాలు ఎలా డిసైడ్ చేస్తారు అనేది ఫస్ట్ క్వశ్చన్. రేట్ చూస్తారు. This is rate పరంగా చూస్తే మార్కెట్లో ముప్పై ముప్పై ఐదు ఎంఎల్ సీరమ్ మేము ఇచ్చేది four fifty rupees, which is one of the least cost in the market. Okay, and without any chemical preservative, A chemical preservative లేకుండా ఒక మీకు కుకుంబర్స్ రా జ్యూస్, అంటే ఇది కీరదోసకాయ ఒక పచ్చి రసం, హీట్ చేయకుండా, ప్రిజర్వేటివ్ లేకుండా, రెఫ్రిజిరేషన్ లేకుండా ఆరు నెలల నుంచి రెండేళ్ళు షెల్ఫ్ లైఫ్ అది ఇచ్చేది దీనిలో. ఇది ఎంత పాత పడుతుందో అంత దీని ఎంజైమ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అండ్ ఇప్పటివరకు మా ప్రోడక్ట్స్లో I can అంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది ఒక సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉండి with ninety percent result, I can say ninety five percent result orientation ఉండి సెవెంటీ టు నైంటీ పర్సెంట్, నేను కొంచెం జెన్యున్గా ఉండాలి కాబట్టి seventy percent repeat customer rate, repeat purchase rate ఉంది కస్టమర్స్ది. ఓకే, అండ్ అలాగని కస్టమర్స్ రెగ్యులర్గా అదే ప్రోడక్ట్ కొనడం అనేది లేదు. ఒకసారి కొంటారు, మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలల గ్యాప్స్ తర్వాత కొంటారు. ఎప్పుడైతే మేము కనుక్కున్నామో ప్రోడక్ట్ వాడిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లం తీరిపోయింది, వాళ్ళు వాళ్ళ regular they are using their regular products, దాని తర్వాత మళ్ళీ తీసుకుంటున్నారు. ఇది డిఫరెన్స్. ఓకే, అంటే ప్రోడక్ట్స్ సొల్యూషన్ లాగా పనిచేస్తాయి కానీ ఒక this is not just a product, we're providing solutions to people. And ఈ ప్రోడక్ట్స్ ప్రపంచంలో ప్రతి స్కిన్కి సెట్ అవుతున్నాయి. మేము ఇప్పుడు I just show you the next product. ఇది skin soft sunscreen, moisturizer and cleanser, మూడు కాంబినేషన్ మీకు మార్కెట్లో దొరకవు. సన్ స్క్రీన్లో సన్ స్క్రీన్ ఉంటే అది మాయిశ్చరైజర్ లాగా పనికిరాదు, మాయిశ్చరైజర్ ఉంటే సన్ స్క్రీన్ లాగా పనికిరాదు. అండ్ క్లెన్జర్ అనేది వీటిల్లో తొందరగా ఉండదు. This is ninety eight percent raw curd, పెరుగుతో తయారైంది ఇది. పెరుగు ప్రిజర్వేటివ్ లేకుండా, రెఫ్రిజరేషన్ లేకుండా రెండేళ్ళు షెల్ఫ్ లైఫ్తో తయారు చేసింది ఇది. ఆ రకంగా తయారు చేసి చాలామంది జనాలు బాటిలింగ్ గురించి అడిగారు, ప్లాస్టిక్ బాటిల్ అని. మార్కెట్లో ఒక స్టాండర్డ్, ఎలాంటి బాటిలింగ్లో అన్నా పెరుగు సేఫ్గా ఉండగలిగేటట్టు అలా తయారు చేసి దీన్ని మార్కెట్లో తీసుకొచ్చాము. And just not a market product, result orientation. ఏ రకమైన ఇది స్కిన్ని సాఫ్ట్గానే చేస్తుంది, టైట్నెస్ తెస్తుంది. ఎస్పెషల్లీ the అంటే మీకు స్కిన్ మీద ఎప్పుడైతే ఇవి స్కిన్ లూజ్ ఎప్పుడైతే అవుతుందో it it gives you a tightness on the skin immediately. అలాంటి ప్రోడక్ట్స్ మీరు ఒక్కసారి అమెజాన్లో చూస్తే starting, I can tell you the starting product range ఏదైతే ఉంటుందో five hundred six hundred beyond ఉంటుంది. This is hundred and fifty M L, hundred and thirty M L bottling ఇది. So hundred and thirty M L is sold at three hundred rupees, which is the cheapest in the market range. And quality, not just cost, quality. So ప్రోడక్ట్లో ఏంటంటే మీకు ఇది ఇచింగ్ మీద కూడా పనిచేస్తుంది. మేము ఊర్లో చూపించేటప్పుడు ఫస్ట్ టైం నేను ఎప్పుడైతే ఊర్లలో you know స్టాల్స్లో పెడతానో జనాలు ఫస్ట్ అడిగేది ఏ క్రీమ్ అయినా ఏదైనా రాస్తున్న వెంటనే తెల్లగా వచ్చేస్తామా అనేది కామన్ క్వశ్చన్.
రాస్తున్న వెంటనే ఇమీడియట్గా గ్లో వస్తుంది అని చెప్పి రాసి చూపించి అమ్మే ప్రోడక్ట్ ఇది. Okay, so we make a live presentation, లైవ్గా చూపించే అమ్మే ప్రోడక్ట్స్ ఇవి. No claims, directly we're showing you the results. So mostly products ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. Primarily all these products are result oriented. First result oriented, second available and reachable. ఇప్పుడు ఎవరైనా మీరు మార్కెట్కి, మీరు షాప్కి వెళ్తే ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్ అంటే మాకు ఆర్గానిక్ ప్రోడక్ట్ కావాలి, ఆర్గానిక్ అంటూనే people are expecting chemical free product. Please understand, జనాలకి ఒక కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్ కావాలి. వెళ్ళి ఇంగ్రీడియంట్స్ చూస్తారు, ఇంగ్రీడియంట్స్లో ఎక్కడో అక్కడ మినిమం, ఇప్పుడు సోప్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మేము ఇచ్చే సోప్ ఏదైతే ఉంటుందో ఇది కామధేను పంచగవ్య సోప్. దీనిలో మేము soap base, chemical soap base వాడము. ఇప్పుడు మీరు ఏ షాప్కి వెళ్ళి నా కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ అని రాసి ఉంటుంది, కానీ దానిలో మినిమం అలౌడ్ కెమికల్స్ ఉంటాయి. ఓకే, ఆ మినిమం కెమికల్స్ కూడా లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సోప్లో కాస్టిక్ సోడా, దేన్నైతే లై అంటారో టెక్నికల్లీ, మీరు కమర్షియల్లీ లై అనేది ఒక సోప్ బేస్, అది లేకుండా తయారు చేసేది. అవి కాకుండా మిగతా ప్రోడక్ట్స్ ఉంటాయి like potassium hydroxide. Lye is caustic soda, sodium hydroxide, so potassium hydroxide, glycerin, glycerol, silica, silicone. Glycerin కూడా వాడము. నైంటీ పర్సెంట్ మీకు న్యాచురల్ సోప్స్ ఏ కెమికల్ లేవు అని గ్లిజరిన్ వాడిస్తారు. Glycerin natural glycerin, artificial glycerin వాళ్ళకే తెలియదు, కొనే వాళ్ళకి తెలీదు, ఇన్ఫ్యాక్ట్ సప్లయర్స్ కూడా తెలీదు. ఓన్లీ మ్యానుఫ్యాక్చరర్స్ తెలుస్తుంది గ్లిజరిన్ ఎంత ఆర్టిఫిషియల్ ఎంత న్యాచురల్ అనేది. సో అది ఐడెంటిఫై చెయ్యలేము, ఐడెంటిఫై చేయలేం కాబట్టి ఆ ప్రోడక్ట్ వాడలేదు ఇక్కడ. ఓకే, కానీ అలాగని నేను కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్సే వాడండి అని చెప్పను, ఎందుకంటే there is a big problem. ఎందుకంటే ప్రోడక్ట్ ప్రైసింగ్ ఇవన్నీ వస్తాయి. ఓకే, సో జనాలు ఎప్పుడైతే ఫస్ట్ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ ఎందుకు వాడాలి అంటే, ఒకటే సోప్, ఈ soap one fifty rupees actually మేము ఇప్పుడు అమ్మేది వన్ నైంటీ ఫైవ్ రూపీస్ దీని మార్కెట్ ప్రైస్. మేము మా దగ్గర మా కస్టమర్స్కి అమ్మేది వన్ ఫిఫ్టీ రూపీస్కి. Within one soap you will get the result. రెండో సోప్ కొనాలా వద్దా మీరు డిసైడ్ చేయొచ్చు, మూడో సోప్ కొనాలా వద్దా మీరు డిసైడ్ చేయొచ్చు, నాలుగో సోప్ మానేయాలా, నాలుగోసారి వాడాల్సిన అవసరం లేదు, నేను హీల్ అయిపోయాను అనేది కస్టమరే డిసైడ్ చేసుకొని they are able to use these soaps. So result orientation అనేది ప్రైమరీ ఫీచర్.
పాయింట్ ఏంటంటే దీ దీనిలో మేము ముల్తాని మిట్టి, పసుపు, జాజి, జవ్వాదు, ఐదు రకాల నూనెలు, గోమయము, గోమూత్రం, వట్టివేర్లు, తులసి ఇవన్నీ వేసి వాడింది. వీటిల్లో నూనె ఏదైతే వాడతామో అవి ఓన్లీ గాను నూనెలే అన్నీ వాడేది. So we're trying to use the best of the pure products. కానీ ఆ ప్యూరిటీ అవన్నీ రిజల్ట్లో తెలియాలి. నేను చెప్పడానికి మేము చెప్పాల్సిన అవసరం రాదు. ఇది ప్యూర్గా వాడుతున్నాము అని చెప్పాల్సిన అవసరం మనకు ఉండకూడదు యాజ్ ఎ మ్యానుఫ్యాక్చరర్. రిజల్ట్స్ చెప్తాయి. సో రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ప్యూర్ ప్రోడక్ట్ వాడుతున్నాము, right? And most important, see, actually నేను ఈ ప్రోడక్ట్స్ పెట్టి ఎనర్జీ వేరియేషన్స్ కూడా చూపిస్తూ ఉండాను ముందు. వీటిల్ని ప్రో ఎనర్జీ వేదిక్ ప్రోడక్ట్స్ అని కింద పెట్టాం. Pro energy. So actually I wanted to use pro life అని వాడదాం అనుకున్నాము. చూడండి, ఆయుర్వేద ఆర్ ఏదైతే మీరు వాడతా మీ ప్రోడక్ట్స్ ఏవైతే వాడతారో ప్రోడక్ట్స్, కెమికల్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. తింటే బలం రాదు, అరిగితే బలం వస్తుంది. అర్థమైందా? తింటే బలం రాదు, అరిగితే బలం వస్తుంది. మీరు తిండి మారుస్తే, మీరు తినే విధానం, తినే సబ్స్టెన్సెస్ మారుస్తే మీకు బలం రాదు. అరుగుదల మీద పనిచేస్తే అదే ఆహారం మీరు తిని అరిగించుకోగలరు. మీరు వాడే సోప్స్, మీరు వాడే డిటర్జెంట్స్, మీరు వాడే విమ్ బార్ కానీ, లేకపోతే ఇంట్లో including lipstick or floor cleaner వరకు ఇవన్నీ మీ యొక్క అరుగుదలను ఎఫెక్ట్ చేస్తున్నాయి. ట్రైక్లోజాన్ అనేది which is a hard smelling chemical ఏదైతే వాడతారో అన్ని సోప్స్లో, జస్ట్ బై స్మెల్ మీ యొక్క నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది, మీ యొక్క డైజెషన్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. అర్థమైందా? సో సింపుల్ ఇండికేషన్ ఏంది అంటే, ఒక న్యాచురల్ సబ్స్టెన్స్కి, ఒక సరైన సబ్స్టెన్స్కి సింపుల్ ఇండికేటర్ మీరు యూజ్ చేయాల్సింది ఏంటంటే, దీంతో నా అరుగుదల పెరుగుతోందా తగ్గుతోందా అనేది చూడాలి. అరుగుదల అనేది పెరుగుతుందా తగ్గుతుందా, ఇవి సింపుల్ ఇండికేటర్స్. అది ఆర్గానికా కాదా మీరు పొలంలో వెళ్ళి చూడలేదు, మీకు ఎలా తెలుస్తుంది? చూడండి, ఒక పొలంలో వ్యవసాయం చేస్తూ ఒక ఎకరం ఆర్గానిక్ పెట్టేసి ఒక ఎకరం న్యాచురల్ పద్ధతిలో చేసి మిగతా పది ఎకరాలు మందులతో జల్లేసి దాన్ని దీంతో కలిపేసి ప్రజెంట్ చేస్తే మీరు ఎలా గుర్తిస్తారు? You can't. This is the indicator. తింటున్న వెంటనే, మీరు స్వీకరిస్తున్న వెంటనే how is your digestion getting affected? అది ఏ ప్రోడక్ట్ అయినా మీరు టెస్ట్ చేయొచ్చు. అది కాస్మెటిక్ అవ్వచ్చు, లేదా తినే పద్ధతి తినే వస్తువులు అవ్వచ్చు, లేదా వాడుకుండే వస్తువులు అవ్వచ్చు, అంటే it's like skin products అయ్యి ఉండొచ్చు. ఇవన్నిటి మీద టెస్ట్ చేయొచ్చు మీరు. Test and check. ఉండే ఇంట్లో కూడా మీరు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, based on that if you just check your digestion, clear indicator ఇవి. ఇది నేను కాదు, డాక్టర్లు అందరూ ఒప్పుకుండే మాట. కన్ఫర్మ్ చేసుకొని మీరు దీన్ని ఆచరించవచ్చు.
This is body wash, మజ్జిగతో తయారైంది యాజ్ ఎ బేస్. ఈ చూసే ఎల్లో కలర్ పసుపు. ఓకే, మజ్జిగ వితౌట్ ఎనీ ప్రిజర్వేటివ్, ప్రిజర్వేటివ్ లేకుండా మజ్జిగ, రెఫ్రిజిరేషన్ లేకుండా రెండేళ్ల నుంచి రెండున్నర సంవత్సరాలు దీని షెల్ఫ్ లైఫ్, పాడవ్వకుండా ఇదే బాటిలింగ్లో, సీల్డ్ బాటిల్లో ఉండగలదు. ఓకే, సో ఈ రకంగా ఇవి తయారు చేసినవి. దీని యూజ్ ఏంటంటే బాడీ ఓడర్ అనే సమస్య రాదు. బాడీ ఓడర్ సమస్య ఇవి వాడిన తర్వాత ఆరేడు నెలల వరకు వేరే వేరే సోప్స్ వాడుతూ ఉన్న వాళ్ళకి బాడీ ఓడర్ ప్రాబ్లం మళ్ళీ రావట్లేదు. So these are, we're not selling products, we're actually making solutions available because customers solutions కొంటారు, ప్రోడక్ట్ కాదు. మార్కెట్లో మేము ఒక ప్రోడక్ట్ అయితే మా తర్వాత ఇంకొక cost cost will be the difference. ఇక్కడ we're giving solutions based on the customer feedback, ఇవన్నీ నేను చెప్పేది. సో ఇక్కడ we're working towards creating solutions. Okay, and about the other products which we have, I'll just explain quickly. ఇది టొమాటో ఫేస్ వాష్ జెల్ ఇది. So made with raw juice of tomato. Tomato ఒక పచ్చి రసంతో తయారైంది. చూడండి, మామూలుగా మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా వాళ్ళు ఫ్రెష్ జ్యూసెస్ తీస్తారు, ఫ్రెష్ ప్రోడక్ట్స్ తీస్తారు. వాటి ఎఫెక్ట్ చాలా ఉంటుంది స్కిన్ మీద. ఆ ఫ్రెష్నెస్ని వితౌట్ ప్రిజర్వేటివ్ రీటైన్ చేయగలిగే విధానంలో ఇది తయారు చేసింది. Six months to two years దీని shelf life and highly result oriented products. ఇది కస్టమర్ ఫీడ్బ్యాక్లో నేను చెప్పేది. Out of hundred people who take these products, I can tell you ninety five percent are highly satisfied. మిగతా ఫైవ్ పర్సెంట్ నేను జెన్యూనిటీ కోసం పెడుతున్నాను instead of saying hundred percent. So ninety five percent satisfaction rate, at the same time result orientation. నేను ఫస్ట్ అడిగేది కస్టమర్స్ని రిజల్ట్ ఏం వచ్చింది అని. ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అన్ని ప్రోడక్ట్స్లో ఉంటుంది, but result orientation is something which we will check for. So then this is hair oil which we prepare. Hair ఆయిల్తో ఇమీడియట్గా సి అర్థం చేసుకోండి, జుట్టుకి ఎలాగైతే చెట్లకు నీళ్ళు ఎలాగో జుట్టుకు ఆయిల్ అలాగా. మా రోజుల్లో ముందు అంటే in my childhood itself మేము ఏడు రోజులు, మా చిన్నప్పుడే మేము ఏడు రోజులు నూనె రాసుకొని రెండు రోజులు స్నానం చేసేవాళ్ళం తలకి. ఇప్పుడు రివర్స్ అయిపోయింది, రెండు రోజులు ఆయిల్ రాస్తున్నారు, మిగతా ఏడు రోజులు తల స్నానం చేస్తున్నారు. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా అంతే, సిక్స్టీ దాటిన వాళ్ళు కూడా అదే పద్ధతిలో ఉన్నారు. సో డెఫినెట్లీ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది, హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. We're also working on another solution for hair which will soon bring into the market. So as of now ఇది థర్టీ ఎంఎల్ సొల్యూషన్. ఇది this is a concentrate. ఈ కాన్సన్ట్రేట్ మీరు కొబ్బరి నూనెలో కానీ లేకపోతే నల్ల నువ్వుల నూనెలో కానీ మీ యొక్క వాతావరణాన్ని బట్టి, నార్త్లో ఉంటే ఎక్కువగా ఆవాల నూనె లేకపోతే కొబ్బరి నూనె వాడతారు. సౌత్లో, ఎక్స్ట్రీమ్ సౌత్లో నల్ల నువ్వుల నూనె మీ జుట్టుకు చాలా మంచిది ఉంటుంది. సో ఆ పరంగా మీరు వాడే నూనెలో ఈ కాన్సన్ట్రేట్ చేసుకొని వాడచ్చు. దీనిలో అన్ని రకాల నూనెలు, వేయాల్సిన హర్బ్స్ అన్నీ కలిపేసి వాడింది. అండ్ రిజల్ట్స్ చాలా బాగున్నాయి దీనికి. So you can also test these results. ఈ thirty M L bottle thirty M L bottle is actually market price పరంగా this may be high cost, కానీ ఓవరాల్గా మీరు ఒక్కసారి ఆయిల్ కలిపేసి రిజల్ట్ చూస్తే, ఇది వాడిన తర్వాత మిగతా ఆయిల్స్ వాడుతూ ఉన్న హెయిర్లో సోకాల్డ్ డ్యామేజ్ రావట్లేదు. అది feedback. So next we have, I just finish it off quickly with the products. We have a floor cleaner, ఇలాగే లిక్విడ్ డిటర్జెంట్. ఈ ఫ్లోర్ క్లీనర్, లిక్విడ్ డిటర్జెంట్, ఇప్పుడు మేము తయారు చేసే ఫ్లోర్ క్లీనర్ జారవు ఇవి, ఎందుకంటే దీంట్లో ఎస్ఎల్ఎస్, ఎస్ఎల్ఎస్ లేవు కాబట్టి, నురుగొచ్చే కెమికల్స్ పెద్దగా లేవు కాబట్టి అవి నేల మీద జారదు. ఎప్పుడైతే మీరు అవి లేకుండా ఇవి ఈ ఈ ప్రోడక్ట్లో ఏంటంటే గ్రిప్ ఎక్కువ ఉంటుంది. గ్రిప్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు జుట్టు కానీ, సి మోస్ట్లీ నేల మీద జుట్టు కానీ లేకపోతే బూజు కానీ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడైతే మీరు రెగ్యులర్లీ ప్రోడక్ట్స్ ఏవైతే దొరుకుతాయో లైజాల్ కానీ ఇలాంటి ప్రోడక్ట్స్ ఎప్పుడైతే వాడతారో అవి బాగా స్ప్రెడ్ అవుతాయి. అంటే మీ ఒక మాప్కి జుట్టు అనేది చుట్టుకోదు, దూరం దూరంగా వెళ్తూ ఉంటుంది. దీనిలో ఎఫెక్ట్ ఉండదు. ఇది వాడితే మీ జుట్టు కానీ ఏదైనా ఈ మెటీరియల్ ఏదైతే ఉందో అది మాప్కు అంటుకుంటుంది. దీనిలో ఒకటే చేయాల్సింది మీరు ఏంటంటే you have to give a pressure, ఇది జారదు. సో ఏంటంటే మాప్కి మీరు ఎక్కువ కొంచెం ప్రెషర్ పెట్టాలి, but cleansing is excellent. And ఇది మీరు ఫ్లోర్ క్లీనర్స్కి, అంటే టాయిలెట్లో ఫ్లోర్ క్లీనర్స్ కానీ మీరు వాడే వాష్ బేసిన్స్ కానీ వాటికి వాడచ్చు. చాలా మంచి షైన్ ఇస్తుంది. Gives you an excellent shine. Made with Reetha, అంటే రీటా వాడతాం దీనిలో, కుంకుడుకాయ అనేది వాడతాము. సో కుంకుడుకాయ అనేది షైన్ చాలా బాగా ఇస్తుంది. Okay, then we have pain relief oil. మార్కెట్లో మీకు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి పెయిన్ రిలీఫ్ ఆయిల్వి. వాటిల్లో ఇది ఇంకోటి కొత్తది, but how it is different, ఇది చెవిలో కూడా వాడచ్చు అండ్ ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా హీల్ చేస్తుంది. ఓకే, మీకు రింగ్ వామ్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇది దానికి వాడచ్చు. పెయిన్ కూడా తగ్గిస్తుంది. ఎస్పెషల్లీ పిల్లలు ఎప్పుడైతే పడిపోతారో, తగులుతుందో, లేకపోతే మీకు యాక్సిడెంట్ అవుతుందో, తగులుతుందో, anyone faces an accident, యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా అయినప్పుడు మీకు స్కిన్ కూడా పాడవుతుంది, కట్స్ వస్తాయి, ఇంజురీస్ వస్తాయి, అక్కడే నొప్పి కూడా ఉంటుంది. అర్థమైందా? అక్కడ మీరు పెయిన్ రిలీఫ్, మామూలుగా మార్కెట్లో మీకు రెండు రకాల ఆయిల్స్ వస్తాయండి. ఒకటి హైడ్రోజోల్ అంటారు. హైడ్రోజోల్ అంటే దాంట్లో వాటర్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. Okay, it is not oil, it is hydrosol. అంటే సెవెంటీ పర్సెంట్ ఆయిల్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. రాసేటప్పుడు బాగా మెరుస్తుంది, మీకు ఒక్క నిమిషం పెయిన్ రిలీఫ్ వస్తుంది, కానీ మళ్ళీ మళ్ళీ అది వాడుతూ ఉండాలి. ఇది సాచురేటెడ్ ఆయిల్. సాచురేటెడ్ ఆయిల్ అంటే ఉదాహరణకి మేము ఇప్పుడు ఒక పది లీటర్ల ఆయిల్ వేడి చేసిన తర్వాత ఇది ఏడు లీటర్లు ఆరు లీటర్లు అయ్యేంత వరకు దీన్ని కాస్తాం. సో దీనిలో ఈ సాచురేటెడ్ ఆయిల్ అంటారు వీటిల్ని, అలా తయారు చేసింది ఇది. ఓకే, మర్దానికి బాగా పనికొస్తుంది యాజ్ పర్ ఆయుర్వేద. అండ్ రెండోది ఇది చెవిలో కూడా వాడచ్చు. మీకు టినిటస్ కానీ, టినిటస్ అనే సమస్య ఇప్పుడు ఈ మధ్య చాలా చాలా వరకు వస్తుంది సెల్ ఫోన్స్ వాడిన తర్వాత. చెవిలో పుండ్లు వచ్చేస్తాయి, చెవిలో రక్తం రావడం మొదలవుతుంది వేడి వల్ల. సో ఈ ఆయిల్ వాడితే ఆ పుండ్లను కూడా క్యూర్ చేసేస్తుంది, హీల్ చేసేస్తుంది. ఇది స్వయాన ఒక డాక్టర్ వాడి ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. ఓకే, చాలామంది వాడారు. ఫస్ట్ it's doctor వాళ్ళకే ఆ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు ఇది వాడారు అండ్ వాళ్ళు ఇచ్చిన feedback. Now she is in U S and regularly she they are our customers. So as far as ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ప్రోడక్ట్ క్వాలిటీ అండ్ కాస్ట్ ఇవన్నీ కాకుండా అన్ని రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ అనేవి మేము ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం with over eight to nine thousand satisfied customers with their testimonials. నేను ఎప్పుడైతే సాటిస్ఫైడ్ కస్టమర్స్ అంటున్నానో, please understand it is each family. ఒక్కొక్క కస్టమర్ ఎప్పుడైతే తీసుకుంటున్నారో the whole family is being enriched. Okay.
మరిన్ని అప్డేట్స్ కోసం Back To Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.